ఈ జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారున తెలుగు రెండు రాష్ట్రాల వారు sankranti పండుగని జరుపుకుంటున్నారు. ముగ్గులు గొబ్బెమ్మలతో చిన్న పెద్ద అని తేడా లేకుండా కుటుంబం అంతా కలిసి సరదాగా మూడు రోజుల పాటు జరుపుకునే పండుగ ఈ sankranti. బెంగళూరులో megafamily సమక్షన మెగాస్టార్ chiranjeevi గారు, సురేఖ గారు ఈ sankranti పండుగని హోస్ట్ చేశారు. అయితే Pawan Kalyan కొడుకు కూతురైన akira adhya కూడా ఈ sankranti సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. ప్రస్తుతం అయితే akira adhya సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అయితే నెటిట్లో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఉపాసన కొణిదెల నిన్న నైట్ పార్టీలో అయితే akira పియానో వాయిస్తున్న వీడియోని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం అయితే Pawan Kalyan కొడుకు కూతురికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అలానే ఉపాసన కొణిదెల కూతురు క్లింకారాతో అయితే alluarjun కూతురు ఆడుతున్న బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ క్లింకారాస్ ఫస్ట్ పార్టీ అంటూ ఉపాసన కొణిదెల గారు షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మీరు కూడా చూసేయండి.